karthikapuranam 5వ అధ్యాయం. వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో ఇలా చెప్పారు. ఓ రాజా, కార్తీక మాసంలో స్నానం, దానం, పూజలు చేసిన తర్వాత శివాలయం లేదా విష్ణు ఆలయం ముందు భగవద్గీత పారాయణం చేసిన వారు పాము చర్మం వదిలినట్లుగా తన పాపాలను వదిలేస్తాడు. ఈ నెలలో తులసి దళాలు, అవిష పూలు అంటే తెల్ల పూలు లేదా నల్ల పూలు, ఇంకా కరవీర అంటే గన్నేరు పూలతో హరిని పూజిస్తే వైకుంఠానికి వెళ్ళి హరితో ఆనందంగా జీవిస్తాడు. భగవద్గీతలోని విభూతి యోగం, విశ్వరూప దర్శన యోగం వంటి అధ్యాయాలను హరిసన్నిధిలో పారాయణం చేసిన వాడికి విష్ణులోకం లభిస్తుంది. కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద సాలగ్రామాన్ని పూజించాలి, విష్ణువును ధ్యానించాలి. ఆ చెట్టు నీడలో కూర్చొని భోజనం చేయాలి. బ్రాహ్మణులను కూడా ఉసిరి చెట్టు కింద భోజనానికి పిలిచి తాంబూలం, దక్షిణతో సత్కరించి నమస్కరించాలి. వీలైతే అదే చెట్టు కింద పురాణ కాలక్షేపం చేయాలి. ఇలా చేసిన వారి జన్మజన్మల పాపం తొలగి మోక్షం లభిస్తుంది అని వశిష్ఠుడు చెప్పాడు. ఇప్పుడు ఒక కథ విను జనక మహారాజా అంటూ ఇలా చెప్పసాగారు. కావేరీ తీరం వద్ద దేవశర్మ అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను వేదవేత్త, కానీ అతని కుమారుడు చాలా దుర్మార్గుడు. అహంకారంగా చెడ్డ స్నేహితులతో తిరిగి దురాచారిగా మారిపోయాడు. తండ్రి బాధపడి ఒకరోజు ఇలా అన్నాడు, నాయనా, నువ్వు చేసే పనుల వల్ల నాకు చెడ్డ పేరు వచ్చింది. ఇప్పటికైనా మారిపో. నీకు ఇంకా ఒక అవకాశం మిగిలే ఉంది. కార్తీక మాసంలో స్నానం చేసి shivakeshava లను స్మరించి సాయంకాలం దేవాలయంలో దీపారాధన చేస్తే నీ పాపాలు పోతాయి, మోక్షం కూడా లభిస్తుంది అంటాడు. అప్పుడు కుమారుడు గర్వంతో, తండ్రి, స్నానం అంటే శరీరమురికే పోతుంది. దేవుడు స్నానం చేసినంత మాత్రాన కనిపిస్తాడా? అలాంటి పనులు నేను ఎప్పుడూ చేయను అని అంటాడు. ఈ మాటలు విన్న తండ్రి కోపంతో, ఓ నీచుడా, కార్తీక మాస మహిమను చిన్న చూపు చూస్తున్నావు. అందుకే అడవిలో చెట్టు తొర్రలో ఎలుకగా పడి ఉండు అని శపించాడు. తండ్రి శాపం విన్న కుమారుడు పశ్చాత్తాపంతో తండ్రి పాదాల వద్ద పడి క్షమాపణ కోరాడు. అప్పుడు తండ్రి, నీవు ఎలుక రూపంలో ఉన్నప్పుడు ఎప్పుడైతే కార్తీక మహిమ వింటావో ఆ సమయాన నీ శాపం తొలగి మోక్షం పొందుతావు అని చెప్పి పంపించాడు. తర్వాత ఆ కుమారుడు శాపఫలంతో ఎలుకగా మారి అడవిలో జీవించాడు. ఒకరోజు కార్తీక మాసంలో విశ్వామిత్ర మహర్షి తన శిష్యులతో కలిసి కావేరీ నదికి స్నానం చేయడానికి వెళ్ళాడు. వారు ఒక చెట్టు కింద కూర్చొని కార్తీక పురాణం చెబుతుండగా అదే చెట్టులో ఆ ఎలుక ఉండేది. ఆ ఎలుక ఆ మాటలన్నీ శ్రద్ధగా వింటుండగా అక్కడికి వేటకు వచ్చిన ఒక కిరాతకుడు చేరాడు. అతడు పాపాత్ముడు, మునులను చంపాలని అనుకున్నాడు. కానీ మునుల దివ్యరూపం చూసి పశ్చాత్తాపపడి వారితో కూర్చొని పురాణం విన్నాడు. అతడు ఇలా అడిగాడు, మహర్షి, మీరు చెప్పే ఈ కథ ఏంటి? దీనివల్ల ఏమి ఫలితం వస్తుంది అని అంటాడు.
అప్పుడు విశ్వామిత్రుడు, ఇది కార్తీక పురాణం. ఈ నెలలో స్నానం, దానం చేసిన వాడు పాప విముక్తుడై వైకుంఠానికి వెళ్తాడు. భక్తి శ్రద్ధతో ఈ వ్రతం ఆచరించిన వాడు జీవన్ముక్తుడవుతాడు. అంటే బ్రతికి ఉన్నప్పుడే అహంకారం, కోరికలు, ద్వేషాలు, భయాలు వంటివి జయించి శాశ్వత ఆనంద స్థితిని పొందుతాడు. ఇలా చెబుతుండగా చెట్టు తొర్రలో ఉన్న ఎలుక ఇవన్నీ వింటూ వెంటనే తన ఎలుక రూపం విడిచి మళ్ళీ బ్రాహ్మణ రూపంలోకి వచ్చేసింది. విశ్వామిత్రుడు అది చూసి ఆశ్చర్యపోయాడు. బ్రాహ్మణ కుమారుడు తన కథంతా విశ్వామిత్రుడికి చెప్పి అనుమతి తీసుకొని తన ఇంటికి వెళ్ళిపోయాడు. కిరాతకుడు కూడా ఆ మాటలు విని కార్తీక వ్రత ఫలంతో పాప విముక్తుడై వైకుంఠం చేరాడు. వశిష్ఠ మహర్షి చివరగా జనకునితో ఇలా అన్నాడు. ఓ జనక, ఈ లోకంలో ఐశ్వర్యం, ధనం కోరేవారెవరైనా లేదా పరలోకంలో మోక్షం కోరేవారెవరైనా తప్పక కార్తీక పురాణం చదవాలి, వినాలి, ఇతరులకు వినిపించాలి. karthikapuranam 5వ అధ్యాయం సమాప్తం.
ఇది విన్న మీ అందరికీ ఆ shivakeshava ల ఆశీర్వాదం దక్కాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు నిజంగా ఈ కంటెంట్ నచ్చితే please subscribe to my channel and thanks for watching.